మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్ తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
కన్నెట్ల పోయింది కనకలింగమా అంటే చేసుకున్న కర్మరా శంభులింగమా అన్నట్లుగా తయారైంది ఆ అత్త పరిస్థితి. కోడలికి పుట్టిన బిడ్డకు తన కొడుకు తండ్రి కాదు అని డౌట్ పడ్డ అత్త డిఎన్ఏ టెస్టుకు పట్టుబట్టింది. ఆ క్రమంలో జరిగిన పరిణామాలతో ఆ అత్త చేసిన ఒక చెత్త పని బయటపడింది. ఇంతకీ ఏం జరిగింది? అక్కడెక్కడో విదేశాల్లో ఓ యువతి బిడ్డకు జన్మనిచ్చింది. ముద్దులొలికే ఆ బిడ్డను చూసి మొగుడు ముచ్చట పడిపోయాడు. కానీ ఆ చిట్టి తండ్రి కళ్ళు చూసి ఆ యువతి అత్తకు ఏదో డౌట్ వచ్చింది. ఒరేయ్, పుట్టినోడు నీకు పుట్టినోడు కాదేమో అని నాకు డౌట్ వస్తుంది అంటూ కొడుకు చెవిలో గుసగుసలాడింది. కొడుకు ఒళ్ళు మండిపోయింది. ఇదేం చెత్త డౌట్ అంటూ అమ్మ మీద ఆ యువకుడు ఇంతెత్తున లేచాడు. మళ్ళీ ఆ మాట అన్నావంటే మర్యాదగా ఉండదంటూ హెచ్చరించాడు. ఇంత జరిగిన ఆ పెద్దావిడ సర్దుకుందా? లేదు. నాకేదో డౌట్ కొడుతోంది, నీ పెళ్ళానికి నీ బిడ్డకు నీకు డిఎన్ఏ టెస్ట్ చేయాల్సిందే, లేదంటే ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనంటూ మంకుపట్టు పట్టింది. అత్తమ్మ వేసిన అభాండం గురించి కుల్లి కుల్లి ఏడ్చిన ఆ ఇల్లాలు అత్తమ్మ సందేహం తీర్చండి, అందరికీ డిఎన్ఏ టెస్ట్ చేయించండి, లేదంటే నా మీద ఒట్టే అంటూ పట్టుబట్టింది. దీంతో విధిలేని పరిస్థితిలో ఆ భర్త అందరికీ డిఎన్ఏ టెస్ట్ చేయించాడు. కొద్ది రోజుల తర్వాత రిపోర్ట్లొచ్చాయి. పుట్టిన బిడ్డ డిఎన్ఏతో కొడుకు డిఎన్ఏ మ్యాచ్ అయింది. అయితే ఆ కొడుకు డిఎన్ఏతో అత్తగారి డిఎన్ఏ మ్యాచ్ కాలేదు, తండ్రి డిఎన్ఏ కూడా మ్యాచ్ కాలేదు. ఆ విషయం విని ఆ మామగారితో పాటు అత్త కూడా ఆశ్చర్యపోయింది. మళ్ళీ టెస్ట్ చేసినా సేమ్ రిజల్ట్. దీంతో కొడుకు అమ్మ గొంతు పట్టుకున్నాడు. నా డిఎన్ఏ నాన్న డిఎన్ఏతో మ్యాచ్ కాలేదు, సో వయసులో ఉన్నప్పుడు నాన్న కళ్ళు గప్పి నువ్వు ఎవరితోనో తిరిగావు, చెప్పు వాడెవడు అంటూ నిలదీశాడు. సమాధానం చెప్పకపోతే ఇంట్లో నుంచి మెడ పట్టుకుని గెంటేస్తానంటూ హెచ్చరించాడు. అప్పుడు ఆ అత్తగారికి తన పాస్ట్ గుర్తొచ్చింది. ఓ బలహీన క్షణంలో తాను తన భర్తతో కాకుండా ఎవరితోనో మింగిలైన విషయం గుర్తొచ్చింది. అతని కళ్ళలాగే తన మనవడి కళ్ళు కూడా ఉన్నాయన్నది తెలిసొచ్చింది. సో అత్తగారి బండారం మొత్తంగా బయటపడింది. ఇది తెలిసిన మామగారు ఆ అత్తగారిని మెడ పట్టుకు బయటికి నెట్టారు. అటు ఆ యువకుడు మాత్రం అసలు తన ఒరిజినల్ తండ్రెవరో తెలుసుకునే పనిలో పడ్డాడు. ఇదంతా చూసి ఆ కోడలు అత్తగారి చెత్త ఆలోచనతో బంగారం లాంటి కుటుంబం ముక్కలైందంటూ కన్నీటి పర్యంతమైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.